టెక్నిక్ ఈ మధ్యకాలంలో ఎక్కువ అవుతుంది. అలసిపోకుండా చాలా చాలా పెద్ద పనులు చాలా చాలా సింపుల్గా, ఎక్కువ Focus తో, ఎక్కువ కాన్సన్ట్రేషన్తో, ఎక్కువ ఎఫెక్ట్గా చేయడం అనేది. దీంట్లో ఏంటంటే 25 నిమిషాలు పని చేయండి, 5 నిమిషాలు టేక్ రెస్ట్, మళ్ళీ 25 నిమిషాలు పని చేయండి, 5 నిమిషాలు పని, 4 రౌండ్ల తర్వాత ఇంకాసేపు రెస్ట్ తీసుకోండి. టొమాటో ఆకారంలో Pomodoro ప్రిన్సిపల్స్ అన్నమాట. ఎఫెక్టివ్గా ఎక్కువ కాన్సన్ట్రేషన్తో చేసామనే కష్టం లేకుండా, అలసిపోకుండా ఒక అద్భుతమైన Productivity తో చేయడం ఎలాగనేది టెక్నిక్ Pomodoro Technique అనమాట. గంట గంటలు చేసేసి కళ్ళు లోతుపోయి, బొగ్గలు పీకిపోయి, నీరసం వచ్చేసి, నిస్సత్తు వచ్చేసి, బర్నౌట్ వచ్చేసి, తాగేసి, సిగరెట్లు కాల్చేసి, మందు కొట్టేసి, పిల్లల్ని తిట్టేసి, పిల్లల్ని తిట్టేసి, నీకు నువ్వు తిట్టేసుకోవడం వల్ల కంటే నువ్వు చదవాలనుకుంటున్నావా టెక్నిక్ ఇచ్చాయి, పనులు చేసుకుంటున్నావా టెక్నిక్ ఇచ్చాయి, క్రియేటివ్ పర్సన్ టెక్నిక్, ఈ టెక్నిక్ ఇచ్చాయి. ఏ టెక్నిక్ అయినా సరే 25 5 25 5 4 రౌండ్స్ తర్వాత ఎక్కువ. ఈ పద్ధతిలో మీరు వెళ్ళేటప్పటికి ఏమవుతుందంటే కొన్ని రోజులు అయ్యేటప్పటికి మీకు ఒక నెలలు చేసేటప్పటికి మీకు ఎంతో కాలంగా ఆగిపోయిన పనులు చాలా ప్రొడక్టివ్గా, చాలా క్రియేటివ్గా, చాలా ఎఫిషియెంట్గా, మంచి Focus తో, ఎక్కువ కాన్సన్ట్రేషన్తో నెలల్లో చాలా ఎక్కువ అయిపోతుందండి పనులు. నువ్వు చాలా పని చేసేసి అలసిపోయి పడుకోవడం కంటే ఈ పద్ధతిలో వెళ్తే నువ్వు ఎప్పుడు పని చేసావో నీకు తెలియదు, ఎప్పుడు అలసిపోయావో నీకు తెలియదు, ఎప్పుడు ఆవలింతలు వచ్చేది తెలియదు, ఎప్పుడు నీకు ఇబ్బంది కలిగితే లేదు. నీ మైండ్ లేదంటే పూర్వకాలం ఒక 60sలో ఈ మేము చేసిన సోషియాలజీ, IRPM ఇటువంటి కోర్సులు, ఇండస్ట్రియల్ రిలేషన్స్, సోషల్ సైకాలజీలో వర్క్ రిలే ఎక్స్పెరిమెంట్లు అన్నీ జరిగేవండి. వర్కర్ వర్క్ చేశాక ఎంతసేపు రిలే తీసుకుంటే మళ్ళీ బాగా వర్క్ చేయగలుగుతాడు అనేది. దాని ప్రకారం ఏంటంటే ప్రతి వర్కర్కి టీకో టిఫిన్కో రిలాక్స్ అవడానికో కొంచెం టైం ఇస్తే చాలా ఎక్కువ చేస్తారు. అలాగే మేము ఇంకో రీసెర్చ్లో ఏంటంటే పవర్ నాప్ అని ఒకటి ఉంది. మధ్యాహ్నం టైంలో కానీ మరో టైంలో కానీ 10 నిమిషాలు 10 నిమిషాల్లో ఒక నాప్ తీస్తే బ్రెయిన్ ఆప్టిమమ్ లెవెల్లో పనిచేస్తుందని చెప్పేసి రీసెర్చ్లో తెలియంది. ఇవన్నీ కూడా ఒకదానికొకదాన్ని ఇంటర్లింక్డ్ అండి. అది అలా కంటిన్యూస్గా పనిచేసి కుప్పకూలిపోకండి, పని చేయండి, గ్యాప్ ఇవ్వండి, రిలాక్స్ అవ్వండి, పని చేయండి, గ్యాప్ ఇవ్వండి, రిలాక్స్ అవ్వండి, పని చేయండి, గ్యాప్ ఇవ్వండి, రిలాక్స్ అవ్వండి. దాంతో మీలో అలసిపోకుండా చేయగలుగుతారు, ఎక్కువ Productivity వస్తుంది, ఎక్కువ కాన్సన్ట్రేషన్ తోటి చేయగలుగుతారు. మీలో ముందులే మంచి కాలం ముందు ముందు అనేది నమ్మి మీరు నిజంగా ముందుకెళ్ళగలుగుతారు. ముందులే మంచి కాలం ముందు ముందుగా. మీ డాక్టర్ క్రాంతి గారు, నమస్తే.